హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
విక్రమాదిత్య రెడీ అయ్యి కిందికి వస్తారు. ఇక వాళ్ళ నాయనమ్మ, నాన్న విక్కీ, ఇంకాసేపట్లో అరవింద వస్తుంది, తను వచ్చి వెళ్ళాక నువ్వు ఆఫీస్కి వెళ్ళు అనగానే, అవునా నాయనమ్మ, అక్క గుడికి వెళ్ళింది, ఈ పాటికి వస్తుందని అన్నారు కదా, ఇంకా రాలేదేంటి అని అంటారు. బయలుదేరడానికి సిద్ధంగా ఉందేమో, ఒకసారి ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక విక్రమాదిత్య వాళ్ళ నాయనమ్మ అరవింద్కి ఫోన్ చేస్తుంది. ఆ ఫోన్ని వెంటనే ఇక మురళి లిఫ్ట్ చేస్తాడు. ఆ అమ్మమ్మ గారు నేను అనగానే, చెప్పండి అల్లుడు గారు అని అంటారు. ఆ కొన్ని రోజులు ఇక్కడే టైం స్పెండ్ చేస్తానని రానమ్మ అంటూ ఉంది, అందుకే ఒక టూ డేస్ అయ్యాక తీసుకువస్తాను అనగానే, అవునా అల్లుడు గారు, ఇంతకీ మీకు విషయం చెప్పలేదు, విక్రమాదిత్య పద్మావతి ఇంటికి చేరుకున్నారు, అదే విషయాన్ని అరవింద్కి చెప్పాలని ఫోన్ చేశాను అనగానే, అవునా, నేను ఆ గుడ్ న్యూస్ చెప్తాను, బామ్మర్దిని అలాగే పద్మావతిని జాగ్రత్తగా ఉండమని చెప్పండి, తనకి ఇక్కడున్న ప్రకృతి అంతా నచ్చింది, అందుకే ఇక్కడ టూ డేస్ ఉంటాను అంటుంది, ఇక వీళ్ళిద్దరూ వచ్చారు కాబట్టి హ్యాపీగా టైం అనేది స్పెండ్ చేస్తాము, మీరేమీ కంగారు పడద్దు అని చెప్తారు మురళి. అవునా సరే బాబు అని చెప్పి ఫోన్ కట్ చేసి, ఆ విక్కీ నువ్వు ఆఫీస్కి వెళ్ళినాన్నా, అరవింద రెండు రోజులయ్యాక వస్తుందంట, మీ విషయం తెలుస్తుంది, చాలా సంతోషపడుతుంది, అక్క ఎప్పుడూ బయటికి వెళ్ళలేదు కదా అని అంటారు. అదేంటి వదిన మేము రాగానే ఇక్కడికి వస్తుంది కదా, వదిన రెండు రోజులయ్యాక వస్తానండమేంటి అని చెప్పి ఆలోచిస్తూ, నేను ఒకసారి వదినతో మాట్లాడతాను అమ్మమ్మ అని అంటారు. అయ్యో అల్లుడు గారు అంతా చెప్పారు కదమ్మా, మీరేమీ టెన్షన్ పడద్దు, ఒకవేళ ఏదైనా టెన్షన్ పడే విషయమైతే వాళ్ళే ఫోన్ చేస్తారు కదా, మీకేమీ భయం లేదు, విక్కీ టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళినన్నా అని అంటారు వాళ్ళ నాయనమ్మ. ఇది ఇలా ఉండగా దివ్య మరోసారి ఫోన్ చేస్తుంది మురళికి. దివ్య టెన్షన్ పడద్దు, నా ప్లాను నాకుంది, నువ్వు అక్కడ డౌట్ రాకుండా మేనేజ్ చేస్తూ ఉండు అంతే అనగానే, ఇంతకీ ఏం చెప్పావు బావా, బావా నీ గురించి చెప్పకుండా ఏం ప్లాన్ వేస్తున్నావు అనగానే, అవన్నీ చెప్తే జరిగే పనులు కాదు, అవి జరుగుతూనే ఉంటాయి, నువ్వు టెన్షన్ పడద్దు, అలాగే అక్కడ ఏం జరుగుతుంది అన్నది నాకు మినిట్ టు మినిట్ నువ్వు వెంటనే చెప్పాలి అని అంటారు. సరే బావా అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది దివ్య. ఇటువైపు ఆఫీస్కి చేరుకుంటారు విక్రమాదిత్య. కానీ తనకి టెన్షన్ అనిపిస్తూ ఉంటుంది. ఏంటి అక్క మేము ఇక్కడికి వచ్చామని తెలిసినా కనీసం ఫోన్ చేయలేదు, వస్తాను అన్న అక్క బయలుదేరకుండా మురళి ఆపేశాడా, కావాలని ఆపాడా, అక్కని ఏదైనా చేస్తాడా అని చెప్పి ఇక మురళికి ఫోన్ చేస్తారు విక్రమాదిత్య. హలో పామర్ది, ఫోన్ చేస్తావని ఎక్స్పెక్ట్ చేశాను, ఆ ఇంటికి పద్మావతిని బతికించుకొని వచ్చేసావంట కదా, నా గురించి నిజం చెప్తే ఏమవుతుందో అనగానే, ఒరే నీ గురించి నిజం చెప్పడం కాదు, నువ్వు కనిపిస్తే చంపేస్తాను అని అంటారు. ఓ బామ్మర్ది, అందుకే కదా నువ్వు చంపుతావని నువ్వు వచ్చేసరికి ఇంటి నుండి నేను మాయమయ్యాను. ఇప్పుడు నేను ఎక్కడున్నానో నీకు తెలుసు కదా అనగానే, తెలుసు, అక్క దగ్గర ఉన్నావు అంతే కదా, అక్కని మర్యాదగా ఇంటికి తీసుకునిరా అనగానే, అయ్యో బామ్మర్ది, నేను మీ మీ అక్కని రానమ్మని ఏం చేస్తానని భయపడుతున్నావు, సింపుల్గా ఏదో ఒకటి చెయ్యను అనగానే, ఇదిగో నాకు కోపం వచ్చిందంటే పోలీస్ స్టేషన్లో అనగానే, బామ్మర్ది కూల్గా విను, ఒకటి మాత్రం నిజం, నేను నిన్ను చంపాలనుకున్నాను, పద్మావతిని తీసుకెళ్లాలనుకున్నాను, నీ ఆస్తిని దోచేయాలనుకున్నాను. ఈ మూడింటికి ప్లాన్లు పైన ప్లాన్లు వేసినా ఏమీ వర్కౌట్ కాలేదు. అలాగే నీ పంచప్రాణాలు అటువైపు రానమ్మ దగ్గర, ఇటువైపు పద్మావతి దగ్గర ఉన్నాయని తెలుసుకున్నాను. అందుకే రానమ్మ దగ్గర కూర్చున్నాను. రానమ్మని పైకి లేపేస్తే నీ పంచప్రాణాలు పోతాయి అనగానే ఒరేయ్ అని అంటారు. అరవకు బామ్మర్ది, నీ ఆస్తంతా నేను కొట్టేయాలని అనుకుంటున్నాను, కానీ ఆస్తి కంటే ఎక్కువగా నేను పద్మావతిని కోరుకుంటున్నాను. పద్మావతిని నాకు అప్పగిచ్చేస్తే రానమ్మని నీ ఇంటి దగ్గర పువ్వుల్లో పెట్టి వదిలేస్తాను. నీకు చాలా తెలివైంది బామర్ది, ఇలాంటి ఫ్యాక్టరీలు, ఇలాంటి సంపద నువ్వు పదే పది సంవత్సరాల్లో చక్కగా సంపాదించేస్తావు. అలాగే అక్క ప్రేమకి దూరం కాలేవు. ఇక నీకు తగ్గ ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకొని ప్రశాంతంగా ఉండు. పద్మావతి పద్మావతి అని ఎందుకు మీ అక్క ప్రాణాలని రిస్క్లో పెడతావు అని అంటారు మురళి. ఇక మురళి మాటలకి తట్టుకోలేక ఫోన్ కట్ చేస్తారు. ఇక విక్రమాదిత్య అంటే ఈసారి అక్కని అడ్డం పెట్టుకున్నాడన్నమాట. అక్క ఏ ఊరికి వెళ్ళిందో నాయనమ్మని అడగాలి అని చెప్పి ఇక మనసులో ఇంటికి బయలుదేరుతారు. ఇక వాళ్ళ అక్క జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ. ఇది ఇలా ఉండగా పద్మావతి మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంటుంది. ఇంతలో దివ్యకి కాల్ వస్తుంది. ఆ బావా ఎక్కడికి రమ్మంటావు అనగానే పలానా ప్లేస్కి రా అని చెప్పి అంటారు. సరే బావా అని చెప్పి బయలుదేరుతుంది. ఇదంతా పద్మావతి వింటుంది. బావా అంటే ఎవరు? దివ్య ఎందుకు ఫోన్ రాగానే వస్తున్నా బావా అనింది, అసలు ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి దివ్యని ఫాలో అవుతుంది పద్మావతి. కరెక్ట్గా అక్కడ దివ్యని మీట్ అవుతారు మురళి. బావా నేను అన్నీ గమనిస్తున్నాను, నీపై ఎవరికి ఇంట్లో వారికి డౌట్ రాలేదు. అలాగే ఇటువైపు పద్మావతి విక్కీ మాత్రం ఏదో దాస్తున్నారు అనగానే, అదే నేను కూడా అలాగే అనుకున్నాను దివ్య, ఇదిగో ఈ ఫైల్ని నీకు ఇస్తున్నాను, ఈ ఫైల్ని జాగ్రత్తగా మీ డాడీ వాళ్ళ ఇంట్లో దాచేసే అని అంటారు. డాడీ ఇంట్లోనా, డౌట్ రాకుండానా అని అంటుంది. అవును, ఎంతైనా కొడుకు ఆస్తి కాబట్టి తండ్రి ఇంట్లో ఉంటే సేఫ్గా ఉంటాయి. ఇక మనకు నచ్చినప్పుడు ఆ ఆస్తిని అమ్మేయచ్చు. ఒక టూ డేస్లోగా విక్రమాదిత్య పద్మావతి మనం అనుకున్న పనులు చేయబోతున్నారు. అప్పటిదాకా ఈ ఫైల్ని అక్కడే ఉంచు. ఒకవేళ విక్రమాదిత్య ఏదైనా బయట పెట్టాలని పోలీస్ కంప్లైంట్ ఇస్తే నా దగ్గర ఆస్తి పత్రాలు ఉన్నాయి కాబట్టి డౌట్ వస్తుంది, నేను దొరికిపోతాను, అప్పుడు మన ప్లాన్ అంతా ఫెయిల్ అయిపోతుంది అనగానే, సరే ఆ ఇంటి కీస్ నా దగ్గరే ఉన్నాయి బావా, నువ్వు జాగ్రత్త అని చెప్పి దివ్య ఇక వాళ్ళ డాడీ అలాగే తను ఉన్న ఇంటికి వెళ్తుంది. ఆ ఫైల్ని జాగ్రత్తగా దాస్తుంది దివ్య. ఇక పద్మావతికి అంతా అర్థమవుతుంది. అంటే దివ్య ఆ మూర్ఖుడు చేతులు కలిపారన్నమాట. దివ్య, నీకు మురళి గురించి తెలియక తనతో చేతులు కలిపావా? ఎందుకు నీ బ్రతికే బయట పెట్టాలని వాడు నీ మీదే వీడియో తీశాడు. అలాంటి వాడితో నువ్వు చేతులు కలపడం ఏంటి? దివ్య, నువ్వు చిక్కిపోయావు. అయినా ఆ ఫైల్లో ఏముంది అని చెప్పి ఆలోచిస్తూ ఇక దివ్య వెళ్ళగానే తన దగ్గర ఉన్న ఒక కీతో ట్రై చేయబోతుంది పద్మావతి. ఇక కీ రాకపోవడంతో ఇక వాళ్ళ మామయ్య గారి ఫ్రెండ్ ఒక అతను ఉండేవారు కదా, తన్ని అడుగుతుంది. అమ్మ పద్మావతి కీస్ ఇదిగో అని చెప్పి అంటారు. ఇక పద్మావతి ఆ కీస్ తీసుకొని లోపలికి వెళ్ళి ఆ ఫైల్ని చూస్తుంది. అది ఇక విక్రమాదిత్య ఆస్తి పేపర్లు ఉండడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది పద్మావతి. అంటే ఆయన ఆస్తిని కొట్టేయాలనుకుంటున్నారు. ఇంతకీ వదిన వదిన సేఫ్గా ఉందో లేదో తెలీదు. ఈ ఫైల్ని నేను సేఫ్గా పెడతాను, దివ్య కళ్ళు తెరిపిస్తాను అని చెప్పి ఆ ఫైల్ని తీసుకొని ఇంటికి బయలుదేరుతుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా విక్రమాదిత్య ఇంటికి వస్తారు. పద్మావతికి విషయం చెప్తే, అమ్మో పద్మావతికి విషయం చెప్తే ఖచ్చితంగా అక్కని రక్షించడానికి వెళ్తుంది. ఈసారి తన ప్రాణాలనే పణంగా పెట్టేస్తుంది. వద్దు, పద్మావతికి ఈ విషయం తెలియకూడదు. నేనే వాడి అంతు తేలుస్తాను. ఇప్పటిదాకా నా గురించి పద్మావతి ఎన్నో కష్టాలు పడింది. ఇకపై తను కష్టాలు పడకూడదు. తను హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. అక్కని ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక వాళ్ళ నానమ్మ దగ్గరికి వస్తారు. నానమ్మ, అక్క మనం ఉన్న పాత ఊరికి వెళ్ళిందా? నాకు అక్కని చూడాలనిపిస్తుంది, నేను వెళ్తాను అనగానే, అయ్యో అక్కడ గుడిలో అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి మురళి తనని తన ఊరికి తీసుకువెళ్లారంట. ఆ ఊరు తనకి నచ్చింది అనగానే, వాళ్ళ ఊరు ఎక్కడ నాయనమ్మా అని అంటారు. ఎందుకురా, ప్రశాంతంగా ఉంది కదా అరవిందా, తన్ని ఇంటికొచ్చాక ఫోన్ చేయమని చెప్పు. ఈ మధ్యన వీడియో కాళ్ళు అన్నీ వచ్చేస్తున్నాయి కదా, ఇంకెందుకు భయం అని అంటారు. సరే నాయనమ్మా అని చెప్పి అంటారు విక్రమాదిత్య. ఇంతలో పద్మావతి టెన్షన్గా ఇంటికి వస్తుంది. పద్మావతి, ఎక్కడికి వెళ్ళావు ఇంట్లో లేకుండా అని అంటారు. సరు ఒక్క నిమిషం అని చెప్పి ఆ ఫైల్ని అరవింద రూంలో దాస్తుంది పద్మావతి తెలివిగా. అన్ని చోట్ల వెతికినా తన రూంలో తను వెతకడు కాబట్టి ఇక్కడే పెడతాను. ఇప్పటి నుండి ఈ పద్మావతి ఏంటి అన్నది నేను తేల్చుకోనున్నాను. ఆయనకి ఈ విషయాలన్నీ చెప్పాలనుకోవట్లేదు. విక్రమాదిత్య గారు ఇప్పటికే చాలా బాధపడుతున్నారు. వీడి నిజస్వరూపం తెలుసుకోకుండా తెలుసుకుని కూడా బయటికి చెప్పలేకపోతున్నారు. వదిన ఇంటికి వచ్చాక, వదినకి కాన్పయ్యాక అన్ని నిజాలు అందరికీ చెప్పాలి అని అనుకుంటుంది పద్మావతి. తెల్లగా తెల్లవారుతుంది. ఇక నాయనమ్మ అందరికీ గుడికి చేరుకోవాలని, గుడిలో అర్చనలు అభిషేకాలు చెయ్యాలని, ఈ ఇంటికి పట్టిన అరిష్ట పోవాలని ఇక అన్నీ చేయిస్తున్నానని చెప్పడంతో అందరూ పట్టు వస్త్రాలు కట్టుకుంటారు. నాయనమ్మ అక్క రాకుండా అనగానే గుడి నుండి తను ఇంటి నుండి గుడికి బయలుదేరి వస్తుంది. నువ్వేమీ కంగారు పడద్దు, అరవింద గుడికి చేరుకుంటుంది. అమ్మ పద్మావతి అన్నీ రెడీ చేశావా అని అంటారు. చేశాను నాయనమ్మ అని చెప్పి అంటుంది. ఇక కుటుంబ సభ్యులందరూ ఇక గుడికి బయలుదేరుతారు. సారు మీరెందుకు టెన్షన్ పడుతుండారు, వదిన కోసమేనా అని అంటుంది. లేదు పద్మావతి, అక్క అక్కడ ప్రశాంతంగానే ఉందంట అని అంటారు. అయితే మీరెందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు? ఇంకా సేపట్లో వదిన ఈ గుడికి వస్తుంది, అప్పుడు మనం హ్యాపీగా వదినతో ఉండొచ్చు. మీరు ఇలా డల్గా ఉంటే నాకు నచ్చలేదు సారు అని అంటుంది పద్మావతి. పద్మావతి, నీకు నిజం చెప్తే ఇప్పుడే వాడు అంతు తేల్చడానికి వెళ్తావు, నువ్వు రిస్క్లో పడతావు. వద్దు, అక్క ఇంకా సేపట్లో వస్తుంది అంటున్నారు. వాడు గనుక తీసుకురాకపోతే అప్పుడు వాడా నేనా అన్నది తేల్చుకుంటాను అని అనుకుంటారు విక్రమాదిత్య. ఇక గుడికి చేరుకున్న కుటుంబ సభ్యులందరూ ఇక గుడిలో అర్చనలు అన్నీ చేయిస్తూ ఉంటారు. విక్రమాదిత్యకి టెన్షన్గా అనిపిస్తుంది. మురళికి ఫోన్ చేస్తారు విక్రమాదిత్య. ఆ బామర్ది, నువ్వు గుళ్ళో ఉన్నావని తెలుసు, మీ అక్క కోసం వెయిట్ చేస్తున్నావని తెలుసు, కానీ నీకు ఒక అవకాశం ఇస్తాను, ఆ అవకాశాన్ని నువ్వు ఉపయోగించుకోవాలి. మీ అక్కని కారులో గుడి ముందు వదిలిపెడతాను, పద్మావతిని నా దగ్గరికి వెళ్ళమని నువ్వే పంపించాలి. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అవకాశం. ఈ అవకాశాన్ని నువ్వు ఉపయోగించుకోకపోతే ఇక మీ అక్క ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని అంటారు. ఇక విక్రమాదిత్యకి ఏం చెయ్యాలో తెలీదు. కరెక్ట్గా పద్మావతి ఇదంతా వెనక నుండి వింటుంది. ఎందుకు ఈయన ఇంత టెన్షన్ పడుతున్నారు, ఏమైంది అని చెప్పి అనుకుంటూ ఖచ్చితంగా వాడే వాడే కాల్ చేసి ఏదో చెప్పాడు అని చెప్పి ఇక మురళికి పద్మావతి కాల్ చేస్తుంది. ఆ పద్మావతి, నువ్వు బ్రతికావు అనగానే నాకు పోయే ప్రాణాలు తిరిగి వచ్చావి. ఎంతైనా నీది ప్రేమంటే ప్రేమే, కానీ బామ్మర్ది నీకొక నిజం చెప్పలేదు. అరవింద నా దగ్గర ఉంది, అరవిందని చంపాలనుకుంటున్నాను. రానమ్మ పైకి పోతే సగం ప్రాణాలు చచ్చినట్టే అనగానే, ఒరే దుర్మార్గుడా, ఏం పాపం చేసుండాది, నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నందుకు వదిన్ని ఎంతగా కష్టపెడుతున్నావు, నీకేం కావాలి అని అంటుంది. అయ్యో పద్మావతి, నువ్వు ఇక్కడికి వస్తే నాకేం కావాలో చెప్తాను అనగానే, నాకు ఏం కావాలి చెప్పడం కాదు, ముందు ఫోన్లో చెప్పు, వదిన్ని వదిలిపెట్టు అని అంటుంది. నేను రానమ్మని వదలాలి అంటే నువ్వు ఇక్కడికి రావాలి అనగానే అంటే అని అంటుంది. అంటే లేదు, ఏమీ లేదు, నీకు నేను చెప్పేది ఒకటే, రానమ్మని డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నాను, నిన్ను మాత్రం మనసారా ఇష్టపడుతున్నాను. నీకు ఫస్ట్ నైట్ కూడా అవ్వలేదని నాకు అర్థమైంది, అందుకే నీ మీద ఇంకా నాకు ఇష్టం పెరిగిపోయింది. నీ అంతట నువ్వు వచ్చావు అంటే వదిన్ని వదిలేస్తాను, మీ వదిన తమ్ముడు హ్యాపీగా ఉంటారు, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, ఇప్పుడున్న లగ్జరీ లైఫ్ కంటే ఎక్కువగా నిన్ను చూసుకుంటాను. చూడు పద్మావతి, నువ్వంటే నాకు ఇష్టమని పదే పదే చెప్పడం కాదు, నువ్వు నాతో పాటు వస్తే నీకే తెలుస్తుంది, స్వర్గానికి తీసుకుని పోతాను అనగానే ఛీ అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది పద్మావతి. ఇటువైపు విక్రమాదిత్యని గమనిస్తుంది. బాధపడుతూ ఉంటారు. లేదు, నేను మురళిని కలవాలి, వదిన్ని రక్షించాలి అని చెప్పి ఇక గుడి నుండి వెళ్ళి మురళి దగ్గరిని కలుస్తుంది పద్మావతి. మురళి ఒక్కసారిగా షాక్ అవుతారు. పద్మావతి వచ్చేసావు కదా, ఇక రానమ్మని అడ్రస్ చెప్పి గుడికి పంపిస్తాను, నువ్వు నాతో పాటు రా అని అంటారు. ముందు వదిన్ని ఎక్కడికి పంపించావో చెప్పు, అప్పుడే నేను ఏమి చెప్పను మాట్లాడను అని అంటుంది. అదిగో రానమ్మని ఆ కారులో పంపించాలనుకుంటున్నాను అని అంటారు. సరే నువ్వు పంపించాకే ఏదైనా అని అంటుంది పద్మావతి. ఇక డ్రైవర్కి పెట్టి ఇక అరవింద దగ్గరికి వస్తారు మురళి. మీరు కూడా రారా అని అంటుంది అరవింద. రానమ్మ నేను వస్తాను, కొన్ని ఫైల్స్ పై సంతకాలు చేయాలి, నువ్వు వెళ్ళు, బామ్మర్ది అలాగే పద్మావతి పూజ చేయిస్తున్నారు కాబట్టి డైరెక్ట్గా గుడికే వెళ్ళు అని అంటారు. సరేనండి, మీరు త్వరగా వచ్చేయండి, గుడిలో దర్శనం చేసుకుంటే మంచిది. అలాగే విక్కీ పద్మావతి వచ్చిన సందర్భంగా నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి కారు ఎక్కుతుంది అరవింద. ఇప్పటికైనా నమ్మావు కదా పద్మావతి, నాతో పాటు రా అని అంటారు. వస్తాను, వదిన సేఫ్గా గుడికి చేరుకున్నాక అని అంటారు. అంటే గుడికి చేరకుండా మళ్ళీ కిడ్నాప్ చేస్తానని అనుకుంటున్నావు, అక్కడున్న మనిషి నా మనిషే, నువ్వు నాతో పాటు వస్తేనే రానమ్మ సేఫ్గా గుడికి చేరుకుంటుంది, నువ్వు నాతో పాటు రావాలి అని అంటారు. ఇక పద్మావతి తప్పని పరిస్థితిలో మురళి కారుని ఎక్కుతుంది. ఇక విక్రమాదిత్య పద్మావతి కోసం మొత్తం చూస్తూ ఉంటారు. ఇంతలో అరవింద కారు దిగి గుడికి వస్తూ ఉంటే అక్క వచ్చేసావా అని చెప్పి గబగబా మెట్లు దిగి పరుగు పరుగున అరవింద దగ్గరికి వస్తూ ఉంటారు విక్రమాదిత్య. ఇక పద్మావతి వదిన అక్కడికి చేరుకుందని నా మనసు చెప్తుంది. వెళ్ళి గంట అవుతుంది, వీడి కారు ఎక్కాను, కానీ నేను ఏం తెచ్చాను అన్నది ఇప్పుడు వీడికి తెలియాలి, వీడికి అసలైన శాస్తి జరగాలి అని చెప్పి తన చేతిలో ఉన్న కారప్పొడిని మురళి కంటిలో కొడుతుంది పద్మావతి. పద్మావతి అని చెప్పి గిలగిలలాడుతూ ఉంటారు. కారు డోరు ఓపెన్ చేసుకుని ఇక పద్మావతి పరుగు పెడుతూ ఉంటుంది గుడివైపు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.